Welcome to DY news.
ipolavaram మండలం కేసనకుర్రు ప్రకృతి వ్యవసాయం విభాగం యూనిట్ ఇన్ఛార్జ్ రాజేష్ ఆధ్వర్యంలో చిల్లి స్పెషల్ కషాయం బ్రహ్మాస్త్రం కషాయం తయారీ విధానం జరిగింది. అలాగే చిల్లి స్పెషల్ కషాయం వెల్లుల్లి వేపాకు, ఉల్లి, సీతాఫలం, ఉమ్మెంత, పొగాకు, పసుపు, ఆవు మూత్రంతో చేసి రైతులకు ఐసీఆర్పీలకు వివరించడం జరిగింది. ఈ కషాయం వల్ల అన్ని రకాల పంటలపై రసం పీల్చే పురుగును నివారిస్తుంది. ఈ కషాయాల గ్రోత్ ప్రమోటర్ను రైతులు అందరూ తప్పనిసరిగా ఉపయోగించాలని చెప్పటం జరిగింది.
5 కేజీలు వేపాకు, 1 కేజీ సీతాఫలం ఆకు, 4 కేజీలు 5 కేజీలేమో ఉల్లి, 3 కేజీలేమో వెల్లుల్లి, అలాగే 1 కేజీ ఉమ్మెత్తాకు, కేజీ పొగాకు కాళ్ళు, ఒక 200 గ్రాముల పసుపు, ఇవన్నీ తీసుకుని మనం చిల్లీ స్పెషల్ తయారు చేస్తున్నామండి. చిల్లీ స్పెషల్ తయారు చేసి ఇది మన పురుగుకి, రసం పీల్చే పురుగు, పెద్ద పురుగులకి అన్నిటికి కూడా చిల్లీ స్పెషల్ బాగా పనిచేస్తుంది. ఇది క్వాంటిటీ వచ్చి ఎకరా 100 లీటర్లకి 1 లీటర్ ఇది కషాయం వేసుకుని పిచికారీ చేసుకోవాలండి సాయంత్రం పూట. అలాగే మనం ఇప్పుడు ఈ మెటీరియల్ అంతా కూడా దాంట్లో వేస్తున్నామండి. ముందుగా పొగాకు వేసుకోవాలి.
ముందు ఏం వేసారో చెప్పండి. ముందు ఏం వేసారో చెప్పండి.
ముందుగా పొగాకు వేసుకున్నాను.
ఆవు మూత్రం.
ఫోటోగా అది వెల్లుల్లిపాయన వెల్లుల్లి అది తర్వాత వెల్లుల్లిపాయ ముద్ద వేసుకోండి. మనం వేస్తూ తిప్పుతూ ఉండాలండి అది. అలాగే ఉల్లిపాయ కూడా వేసుకోవాలండి. వేపకి తర్వాత 5 గేలే ముద్దగా చేసుకుని వేపాకు ముద్దలు వేసుకోవాలి.
చెప్పులు వేసుకోండి, కాలు పట్టుకుని.
తర్వాత సీతాఫలం ఆకు వేస్తున్నామండి. మనం ఉమ్మెత్తాకుని తర్వాత చివరికి వేసుకోవాలండి. ఉమ్మెత్తాకుని తప్పకుండా ఉమ్మెత్తాకు వస్తుంది. అలాగే మరగ నుంచి 3 పొంగులు వచ్చిన తర్వాత ఈ కషాయాన్ని వేస్తున్నాం. ఇక్కడ ఉన్నదేనా వేస్తాం, పోకలు వేస్తాం. సరే.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.